Welcome back to our channel Markandeya Car Bazar. ఈరోజు ten K ten K views సందర్భంగా మా స్టాఫ్ ఈరోజు కేక్ తేవడం జరిగిందండి. ఈ విషయం నాకు కూడా తెలియదు, వాళ్ళే చూసుకొని మా స్టాఫ్ సపోర్ట్ వల్ల ఈరోజు ఇంత ఈ- ఈ స్థాయికి మనం రావడం జరిగిందండి. వాళ్ళే కేక్ తెస్తున్నారు, కేక్ కేక్ వస్తున్నామండి. ఏ, మా స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారండి. ఈ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళు కూడా నేను సపోర్ట్ ఎప్పుడు ఏ విధంగా సపోర్ట్ కావాలో ఆ విధంగా సపోర్ట్ వాళ్ళు చేసుకుంటూ నా దగ్గరనే వాళ్ళని ఉంచుకుంటానండి. ఆ,
ఈ సెలబ్రేషన్ వచ్చేసి మన టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకండి.
Markandeya Car Bazar ten K subscribers.
YouTube का ना?
పట్టు పట్టుకో
కోతలు ఇది.
అన్న పట్టు పట్టుకురి.
పట్టుకోనా? ఇక తగ్గేదేలే.
కేక్ కోసామండి. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీ మీ వల్లనే ఈ స్థాయికి రావడం జరిగిందండి. ఈ విషయం కేక్ టెన్ కే సబ్స్క్రైబర్ వచ్చినా నాకు తెలియదు. అయితే మా స్టాఫే చూసుకొని కేక్ తేవడం జరిగిందండి. మా స్టాఫ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ, ధన్యవాదములండి. ఈ సపోర్ట్ కూడా మా వీళ్ళందరి సపోర్ట్ నాకు కావాలి. ఆ, వాళ్ళ సపోర్ట్ నేను నేను కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను. Thank you. ఎక్కువ ఎక్కువ సన్నదాలుగా.
టెన్ కే సబ్స్క్రైబర్స్ ఏర్రా?
రాజన్న రాజన్న పెద్ద.
All credits go to cameraman Kaiser.
మా డ్రైవర్ కైసర్.
Kaiser Baba.
నాకు చాలామంది సపోర్ట్ చేశారు ఇప్పటివరకు అండి. ఇంకా ముందు ముందు సపోర్ట్ కావాలి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you very much.